Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
parliament లో రెండు రోజుల క్రితం అలజడి దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇద్దరు దుండగులు లోక్సభలోని సందర్శకుల గ్యాలరీ నుండి దూకి పసుపు రంగు గ్యాస్ డబ్బాలతో నానా రాద్ధాంతం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ ఘటనతో భారీ భద్రతా లోపం బయటపడింది. అసలు వాళ్ళు లోపలికి ఎలా వచ్చారు, ఆ గ్యాస్ డబ్బాల్ని ఎలా తీసుకొచ్చారు అనేది చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలోనూ ఒక ఎంపీ ద్వారా వాళ్లకు విజిటర్ పాసులు అందాయనే సమాచారం వెలుగులోకి వచ్చింది. లోక్సభ హ్యాండ్ బుక్ ప్రకారం ఈ విజిటర్ పాస్ అనేది parliament సభ్యులు అతిథుల కోసం జారీ చేస్తారు. ఒక రోజు ముందే సెంట్రలైజ్డ్ పాస్ ఇష్యూ సెల్లో అందుబాటులో ఉన్న పసుపు దరఖాస్తు ఫామ్స్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ ఫామ్లో ఎంపీ తరపున వచ్చిన అతిథుల పూర్తి పేరు, తండ్రి లేదా భర్త పేరు, వయస్సు, జాతీయత కాలమ్స్ ఉంటాయి. విదేశీ సందర్శకులకు మాత్రమే పాస్పోర్ట్ నిబంధన వర్తిస్తుంది. వృత్తి వివరాలు, శాశ్వత చిరునామా వంటి వివరాలను పొందుపరచాలి. అంతేకాదు, పలానా విజిటర్ తనకు బాగా తెలుసునని, అతని పూర్తి బాధ్యత తనదేనని రాసి ఉన్న సర్టిఫికేట్ని సైతం ఎంపీ అందించాలి. విజిటర్స్ కార్డ్ కోసం అప్లికేషన్లో నలుగురికి మించి అతిథుల పేర్లు ఉండకూడదు. అంటే ఒక్కొక్క ఎంపీకి నలుగురు చొప్పున విజిటర్లకు మాత్రమే అనుమతి ఉంటుంది. అలాగే విజిటర్ కార్డ్ తీసుకోవాలి అంటే మునుపటి రోజు సాయంత్రం నాలుగు గంటలకే సిపిఐసికి చేరుకోవాలి. అదే రోజు దరఖాస్తులపై విజిటర్స్ కార్డు కోసం సిపిఐసి వద్ద ఉన్న రెడ్ ఫామ్స్ కొన్ని షరతులకు లోబడి జారీ చేయబడతాయి. ఒకవేళ సేమ్ డే పాసులు జారీ అవ్వాలి అంటే పార్టీ ద్వారా అధికారం పొందిన డిప్యూటీ లీడర్ లేదా పార్టీ విప్ ఎవరైనా దరఖాస్తు ఫామ్లో అదే రోజు పాసుల జారీని సిఫార్సు చేయాల్సి ఉంటుంది. విజిటర్ ఉద్దేశాన్ని కూడా సంబంధిత జాయింట్ సెక్రటరీకి తెలియజేయాలి. విజిటర్స్ ఏం చేసినా దానికి సదరు ఎంపీ బాధ్యత వహించాల్సి ఉంటుంది.